ఉద్యోగుల మీద అసత్య ప్రచారం నశించాలి. మానాలి, మానాలి, నీతిమాలిన రాతలు మానాలి. మానాలి, మానాలి, రీతి మాలిన రాతలు మానాలి. ఏక్ హై, ఏక్ హై, హమ్ సబ్ ఏక్ హై.
అయిపోయినాయి దాంట్లో.
हम एक है. ఆర్డీఓ గారు.
ప్రజాసేవలో నిమగ్నమై ఉన్న ఉన్నతాధికారులు మరియు అఖిల భారత మహిళా అధికారులపై అసంబద్ధంగా అనుచిత అనైతిక వార్తలను మీడియా యాజమాన్యం ప్రచురించడం, మరి వాళ్ళు దాన్ని పబ్లిసిటీ చేయడం అనేది యావత్తు తెలంగాణ రాష్ట్ర ఉద్యోగ అధికారులందరూ కూడా ఏకగ్రీవంగా ఖండిస్తున్నారు, ఏకపక్షంగా ఖండిస్తున్నారు. అలానే ఈరోజు హైదరాబాద్ జిల్లాలో ప్రజావాణి పబ్లిక్ గ్రీవెన్స్ డేని కూడా మరి హైదరాబాద్ జిల్లా అన్ని శాఖల అధికారులు ఒక్క తాటిపైకి వచ్చి దాన్ని బహిష్కరించి మరి ఏదైతే అఖిల భారత మహిళా అధికారినిపై ఒక మీడియా యాజమాన్యం ఇటీవల కాలంలో మరి అసంబద్ధ, అనైతిక, అనుచిత వ్యాఖ్యలను చేసి మరి వారి హుందాతనాన్ని, వారి పరువు ప్రతిష్టని, వారికి మనోవేదనను చేకూర్చిన వార్తను తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి ప్రభుత్వం వెంటనే వారిపై క్రిమినల్ చర్యలు తీసుకొని మరి వారిపై కఠిన చర్యలు వెంటనే తీసుకొని యాజమాన్యాన్ని మూయించాలని మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తూ, ప్రతిఘటిస్తూ మరి ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఆఫీసర్లు
మళ్ళీ అంటే చెప్పు, మళ్ళీ స్టార్ట్. ఇది కూడా కలిపి పెట్టు, అది ముందు పెట్టు,
ఈరోజు హైదరాబాద్ జిల్లా కలెక్టరేట్లో
అది ముందు పెట్టు.
ఉద్యోగులు, అధికారులు, గ్రూప్ 1 ఆఫీసర్సు, అలాగే 4వ తరగతి సిబ్బంది అందరూ కూడా మొన్నటికి మొన్న సోషల్ మీడియాలో కానీ, మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కానీ, పేపర్లో కానీ అధికారులు ప్రజలకు మెరుగైన సేవలు అందిస్తున్న ఓర్వలేక ఒక వర్గం మీడియా గతంలో తెలంగాణ ఉద్యమంలో కూడా బురద జల్లిన ఆ మీడియా అందరికీ తెలిసి, ఇక్కడ ఉన్న ఆ మీడియా పేరు మేము చెప్పే అవసరం కూడా లేదు. ఆ మీడియా పర్టికులర్గా ఐఏఎస్ ఆఫీసర్లకు, ఐపీఎస్ ఆఫీసర్ల మీద, అధికారుల మీద దుష్ప్రచారం చేస్తూ ఏదో వాళ్ళు కలలు కానీ ఆ కలలని అందులో చూపించుకుంటా చేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో వస్తే తెలుస్తుంది. ఒక అధికారి, మహిళా అధికారి ఉండి కూడా దట్టు హైదరాబాద్లో పనిచేస్తున్న అధికారులందరినీ కూడా సమన్వయం చేస్తూ ఫ్యూచర్ సిటీలో ఎట్లయితే డెవలప్మెంట్ చేయాలో హైదరాబాద్ కూడా ముందుకు తీసుకున్న క్రమంలో ఆ అధికారిపై లేనిపోని అభాండాలు వేస్తూ వాళ్ళ మానసికంగా వాళ్ళని బాధ పెట్టడానికి చూస్తున్న ఆ మీడియా సంస్థను నిజంగా నేను ఈ పత్రికాముఖంగా చెప్తున్నాను, దాన్ని నిషేధించాలని చెప్పి ప్రభుత్వానికి నేను కోరుకుంటూ తెలియజేస్తున్నాను. అలాగే మా ఉద్యోగులు కూడా ఎప్పుడూ ఆ అధికారులకు అండదండగా ఉంటూ ముందుకు తీసుకెళ్తారని చెప్పి మీ ద్వారా తెలియజేస్తున్నాను. Thank you. జై తెలంగాణ. ఐక్యత నశించాలి, నశించాలి.
వర్ధిల్లాలి.
మీడియా నశించాలి, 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 నశించాలి.
మీడియా అసత్య ప్రచారాలు నశించాలి. ఈరోజు మీడియాలో ప్రసారమైనటువంటి అనైతిక అసత్య ప్రచారాలను ఖండిస్తూ ఈరోజు కలెక్టరేట్లో ధర్నా చేస్తున్నాం. ముఖ్యంగా ఒక మహిళ అయ్యుండి కూడా ఎంతో సమర్థవంతంగా ఈ హైదరాబాద్ నడిపిస్తున్న మహిళను అసమర్థులనేటోళ్ళు ఒక మహిళ మీద వేసే చివరి ప్రయత్నం ఏంటంటే ఒక అలాంటి బదలాం చేయడం ఒక్కటే. చివరికి అసమర్థులు అంటోడే ఈ బదలాం చేస్తాడు, దమ్మున్నోడు ఎవడన్నా వచ్చి ముందు నిలబడి సవాల్ చేస్తాడు. కానీ మహిళ మీద వేసే లాస్ట్ చివరి అస్త్రం ఇది. దాన్ని వాడు అసమర్థుడని నేను భావిస్తున్నాను. దీన్ని మా ఉద్యోగ సంఘాల తరపున అందరం కలిసి ఖండిస్తున్నాం. Thank you.
మరి అసత్య ఆరోపణలు ప్రచురిస్తూ మరి మహిళలు ఏదైతే దేశంలో కానీ రాష్ట్రంలో కానీ మరి ఉద్యోగులుగా మరి వాళ్ళు ముందుకెళ్తున్న సమయం లోపల వాళ్ళ యొక్క ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసే విధంగా మరి ఏదైతే మీడియా సంస్థ కావాలని బదనాం చేయాలని ఏదైతే అక్రమ రాతలు రాసిండ్రో వాటిని ఎమ్మటే బహిరంగంగా క్షమాపణలు చెప్పాలి, తప్పని క్షమాపణలు చెప్పాలి.
ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే మాత్రం ఫ్యూచర్లో వారు ఖబర్దార్ తెలియజేస్తున్నాము. యావత్ ఉద్యోగులమంతా మేము బహిష్కరిస్తాము. ఇట్టి విషయాన్ని ప్రభుత్వం వెంటనే అట్టి యాజమాన్యాన్పై చర్య తీసుకోవాలని మేము యావత్ ఉద్యోగులస్తులము అందరం కోరుతున్నాము మీడియా రూపకంగా. జై తెలంగాణ.
ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యోగులందరి పక్షాన మేము మరి తీవ్రంగా వ్యతిరేకత తెలియజేసి మరి అదేవిధంగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా కలిసి దాని మీద విచారణ జరిపి ఏదైతే అక్రమ రాతలు ఏదైతే రాసిండ్రో దాన్ని బహిరంగ క్షమాపణ చెప్పే వరకు మీ ముందుండి మరి ముఖ్యమంత్రి గారికి కూడా ఒక విజ్ఞాపన పత్రం ఇచ్చి మరి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటామని తెలియజేస్తూ మరి ఇక ముందు కూడా ఇలాంటి రాతలు రాస్తే మాత్రం ఊరుకునే సమస్య లేదు. మరి రాష్ట్రాన్ని, దేశాన్ని మరి ముందుకు నడిపిస్తున్న మహిళలు అయితేంది, ఉద్యోగులు అయితేంది, మరి ఉద్యోగుల పట్ల ఈ రకమైనటువంటి అనుచిత ప్రవర్తన ఇది సంఘ సమాజానికి రాబోయే దానికి బాగుండదని చెప్పి తెలియజేస్తూ, మరి ఎవరైతే రాసిండ్రో బహిరంగ క్షమాపణ చెప్పి మరోసారి డిమాండ్ చేస్తూ మరి ముఖ్యమంత్రి గారి చేత విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.
ఈరోజు 24 గంటలు ప్రజా సమస్యల పరిష్కారంలో, ప్రజాభివృద్ధిలో, ప్రభుత్వ లక్ష్యాలను నెరవేర్చే క్రమంలో ప్రభుత్వ మహిళా అధికారుల పట్ల, ప్రభుత్వ ఉద్యోగుల పట్ల నిరాధారమైనటువంటి ఆరోపణలు చేస్తున్నటువంటి వారిని తప్పకుండా కఠినంగా శిక్షించాలి. ఈ విషయంలో తప్పకుండా చీఫ్ సెక్రటరీ గారు, ముఖ్యమంత్రి గారు వెంటనే జోక్యం చేసుకొని అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అవసరమైతే దీన్ని రాష్ట్ర వ్యాప్త ఉద్యమంగా తీసుకునే దానికి కూడా మేము నిర్ణయం తీసుకుంటా ఉన్నాం. ఈరోజు ఎంటైర్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి లచ్చిరెడ్డి గారి నేతృత్వంలో జేఏసీ ఈరోజు మొత్తం సీరియస్గా తీసుకొని తప్పకుండా మా ఉద్యోగులకు రక్షణ కల్పించే విధంగా మేము సమాయత్తం అవుతున్నామని మీడియా ద్వారా ప్రభుత్వానికి, ప్రజలకు తెలియజేస్తూ ఉన్నాం. ఎవరైతే అనుచిత వ్యాఖ్యలు చేశారో వారు బేషరతుగా ఈరోజు క్షమాపణ చెప్పాల్సిన అవసరం ఉందనేది కూడా మేము ఘంటాపథంగా చెప్తా ఉన్నాం. ఈరోజు ఈ కలెక్టరేట్లో ఉన్నటువంటి సిబ్బంది, అట్లాగే గెజిటెడ్ ఆఫీసర్ల సంఘం, ఇతర సంఘాలు, ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని సంఘాలు కూడా తప్పకుండా మద్దతు తెలియజేసి ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం తప్పకుండా ఉద్యోగుల పట్ల, ఉద్యోగ మహిళా హక్కుల పట్ల రక్షణ తీసుకోవాలని చెప్పని, అట్లాగే డీజీపీ గారు కూడా దీన్ని స్పందించి తప్పకుండా రక్షణ తీసుకొని ఇటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ముగిస్తా ఉన్నాం. Thank you.